సంగారెడ్డి నియోజకవర్గం కంది మండలం ఎర్థునూరు గ్రామంలో వెంకట్రామరెడ్డి అన్న గెలుపు కోసం రాజ్ సడవల్ టీం కళాకారుల ఆటపాట ధూంధాం కార్యక్రమం.
వచ్చే నెల పదమూడున జరగబోయేటువంటి పార్లమెంటు ఎన్నికల్లో మన గుర్తు కారు గుర్తు, మన అభ్యర్థి వెంకటరామారెడ్డి అన్నగారు. మరి అన్నగారు కలెక్టర్గా ఉన్నప్పుడు మనందరికీ తెలుసు, ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిండు. పేదింటి ఆడబిడ్డలకు కొన్ని వేల మందికి పెళ్లిళ్ళు చేసిన ఘనత కూడా మన వెంకటరామారెడ్డి అన్నగారు. మరి అన్నగారి కారు గుర్తుపైన మీ యొక్క అమూల్యమైనటువంటి ఓట్లు వేసి ఈ పార్లమెంటు ఎన్నికల్లో వెంకటరామారెడ్డి అన్నగారిని గెలిపించుకుంటే ఈ మెదక్ పార్లమెంటు నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో అవి మరింత అభివృద్ధి చెందుతాయి. కాబట్టి అందుకే నా గ్రామంలో ఉన్నటువంటి ఓటరు ముద్దు బిడ్డలారా, మరవకుండా మర్చిపోకుండా మీ యొక్క అమూల్యమైనటువంటి ఓట్లను కారు గుర్తుపైన వేసి వెంకటరామారెడ్డి అన్నగారిని భారీ మెజార్టీతో గెలిపించాలని వేడుకుంటా ఉన్నాను. జై తెలంగాణ. అన్నలారా, ఈ గ్రామంలో ఉన్నటువంటి హెల్ప్ కోసం మీరు రావాలి అని అంటే ఈ విలేజ్ కి రావడం జరిగింది. అన్న వాళ్ళు మంచి రిసీవ్నెస్ చేసుకున్నారు. అన్న వాళ్లకు మళ్ళీ మళ్ళీ thanks చెప్తా ఉన్నాము. ఎందుకంటే మళ్ళీ సారు కారు సర్కారు కేసీఆర్ గారే రావాలి అని అంటే రావాలి అని అంటే రేపు జరగబోయేటువంటి పార్లమెంటు ఎన్నికల్లో కారు గుర్తుపైన మీ యొక్క అమూల్యమైనటువంటి ఓట్లు వేయాలని వేడుకుంటా ఉన్నాం. మరి ఆనాడు వాడుకున్నటువంటి పాటలు రామ రామ ఎల్లమ్మకు రాముల పరిశాన్ ఎల్లమ్మకు,
రామ రామ ఎల్లమ్మకు రాముల పరిశానిల్లమ్మకు,
రామ రామ చలో రాముల పరిశాన్ ఎల్లమ్మకు,
రామ రామ ఎల్లమ్మకు రాముల పరిశానిల్లమ్మకు, ఎల్లమ్మకు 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 ఎల్లమ్మకు
రామ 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 ఎల్లమ్మకు రాముల
రామ రామ ఎల్లమ్మకు రాముల పరిశానిల్లమ్మకు.
అందుకే అన్నలారా, ఆనాడు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఎన్నో ఆటలు ఎన్నో పాటలు వాడుకొని ఎన్నో కేసులు కూడా పెట్టిరు. ఆ కేసులకు కూడా భయపడకుండా ఈ రోజు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఎంతో మంది విద్యార్థులు తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ఈ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకున్నాం. మరి ఏర్పాటు చేసుకున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరుడి ఆధ్వర్యంలో ఎన్నో సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టిన విషయం కూడా మనందరికీ తెలుసు. మరి ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో దొంగల పాలన, దోపిడీ పాలన నడుస్తా ఉన్నది. నా తెలంగాణ రాష్ట్ర ప్రజానీకాన్ని ఈరోజు ఆరు గ్యారంటీలు అనే ఒక పేరుతో మరి ఈరోజు మోసం చేసినటువంటి ప్రభుత్వం ఏది అని అంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం, మనందరికీ తెలుసు. అందుకే అన్నలారా, మన ఇండ్ల ముంగడికి వస్తే అడగండి, ఇరవై ఐదు వందలు ఎక్కడ పోయినాయి అయ్యా రేవంత్ రెడ్డి? నువ్వు ఇస్తానన్న ఐదు వందల గ్యాస్ సిలిండర్ ఎక్కడికి పోయింది? మీరు నిలదీసి అడగండి. అడిగే అంత మన దగ్గర ఉన్నది. మీరు అడగకుండా ఇట్లనే సైలెన్స్ గా ఉంటే మళ్ళీ మన జీవితాలు ఐదు సంవత్సరాలు అంధకారంలోకి నెట్టివేయబడతాయి. కాబట్టి అన్నలారా, మీకు ఇంకో విషయం కూడా చెప్పాలి. ఢిల్లీలో రిమోట్ ఉంటది, ఢిల్లీలో రిమోట్ ఉంటది. ఆ రిమోట్ అక్కడ సోనియా గాంధీ ఎట్లా ఒత్తితే అంటే మీ యొక్క అమూల్యమైనటువంటి ఓట్లు కారు గుర్తుపైన వేసి వెంకటరామారెడ్డి అన్నగారిని గెలిపించుకుంటేనే మరి మీ దగ్గర అన్నలారా, ఈరోజు రైతు బాగుంటేనే ఈ రాజ్యం బాగుంటుంది, తెలంగాణ రాష్ట్రం కూడా బాగుంటుంది. కాబట్టి అందుకే రైతే రాజయ్యే కేసీఆర్ పాలన కావాలి. కాబట్టి అందుకే అన్నలారా, చెర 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 మెరుపులు మెరిసెర కన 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 నిప్పులు గురిచెర చేసిన నైజం కొడుకుల గుండెలు చీల్చిన.
నైజాం కొడుకుల గుండెలు నైజాం కొడుకుల గుండెలు
ఆ చెర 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 మెరుపులు మెరిసెర కన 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 నిప్పులు గురిచెర రజాకార్లపై రణం చేసిన నైజం కొడుకుల గుండెలు చీల్చిన.
నైజాం కొడుకుల
ఆ వీర తెలంగాణ మనది, పోరు తెలంగాణ, పోరాడే గడ్డ మనది, రుద్రమ్మ నేల మనది.
వీర తెలంగాణ మనది, పోరు తెలంగాణ, పోరాడే గడ్డ మనది, రుద్రమ్మ నేల మనది.
ఆహా వీర తెలంగాణ మనది, పోరు తెలంగాణ, పోరాడే గడ్డ మనది, రుద్రమ్మ నేల మనది.
వీర తెలంగాణ మనది, పోరు తెలంగాణ, పోరాడే గడ్డ మనది.
చలో కళ్ళు మండుతున్నాయి కాంగ్రెస్ వాళ్ళకు, కడుపులుడుగుతున్నాయి బీజేపీ వాళ్ళకు.
మండుతున్నాయి కాంగ్రెస్ వాళ్ళకు, కడుపులుడుకుతున్నాయి బీజేపీ వాళ్ళకు.
ఆ సారుని చూసి కేసీఆర్ని చూసి,
చూసి కేసీఆర్ చూసి,
చలో కారుని చూసి కారు జోరుని చూసి,
చూసి కేసీఆర్ చూసి,
మన అధినేత కల్వకుంట్ల చంద్రశేఖర్ రావును చూసి కళ్ళు మండుతున్నాయి చలో
కాంగ్రెస్ వాళ్ళకు, ఉడుకుతున్నాయి బీజేపీ వాళ్ళకు.
ఆ నిండు కుండ లాంటి మన చెరువుల చూసి, నిండు కుండ లాంటి మన చెరువుల చూసి, చెరువుల్లో ఎగిర చాప పిల్లల చూసి, చలో
కాంగ్రెస్ వాళ్ళకు, కడుపులుడుకుతున్నాయి బీజేపీ వాళ్ళకు.
చలో కళ్ళు మండుతున్నాయి కాంగ్రెస్ వాళ్ళకు, కడుపులుడుగుతున్నాయి బీజేపీ వాళ్ళకు.
మండుతున్నాయి కాంగ్రెస్ వాళ్ళకు, కడుపులుడుకుతున్నాయి బీజేపీ వాళ్ళకు.
జై తెలంగాణ, మీకు కనబడతలేదా కాళేశ్వరము కట్ట ఏందయ్య బీజేపీ నేతలారా?
ఏందయ్య కాంగ్రెస్ నేతలారా, మీకు కనబడతలేదా కాళేశ్వరం కట్ట? ఏందయ్య బీజేపీ నేతలారా?
ఏందయ్య కాంగ్రెస్ నేతలారా, మీకు కనబడతలేదా కళ్యాణ లక్ష్మి ఏందయ్య బీజేపీ నేతలారా?
ఏందయ్య కాంగ్రెస్ కనబడతలేదా కాళేశ్వరం కట్ట ఏందయ్య బీజేపీ నేతలారా?
చలో. మీరు అధికారంలో ఉన్నప్పుడు గడ్డి వీకిండ్రా. మరి అరవై సంవత్సరాల మీ పాలనలో మీరు ఏం చేసిరో చెప్పాలి. మీరు అధికారంలో ఉన్నప్పుడు గడ్డి వీకిండ్రా, గడ్డి గుర్రాలకు పళ్ళు దోమిండ్రా.
గుడ్డి గుర్రాలకు పళ్ళు దోమిండ్రా, గుడ్డి గుర్రాలకు పళ్ళు దోమిల్లా.
మీరు అధికారంలో ఉన్నప్పుడు గడ్డి వీకిండ్రా, గడ్డి గుర్రాలకు పళ్ళు దోమిండ్రా.
గుడ్డి గుర్రాలకు పళ్ళు దోమిల్లా, గుడ్డి గుర్రాలకు పళ్ళు దోమిల్లా.
ఏందయ్య కాంగ్రెస్ నేతలారా, మీకు కనబడతలేదా జరుగుతున్న అభివృద్ధి? ఏందయ్య బీజేపీ నేతలారా?
ఏందయ్య కాంగ్రెస్ నేతలారా, మీకు కనబడతలేదా కాళేశ్వరం కట్ట ఏందయ్య బీజేపీ నేతలారా?
జై తెలంగాణ,
జై తెలంగాణ. నీ అంతం చూసుడు మా వంతు.
రామ రామ రేవంతు నీ అంతము చూసుడు మా వంతు.
రామ రామ రేవంతు నీ అంతం చూసుడు మా వంతు.
రామ రామ రేవంతు నీ అంతము చూసుడు మా వంతు.
వదలుగ పాలన ఏ మాయే, నువ్విచ్చిన హామీలటు వాయే.
ఇచ్చిన హామీలటువాయే, నువ్వు ఇచ్చిన హామీలటువాయే.
ఆహా వదలుగ పాలన ఏ మాయే, నువ్విచ్చిన హామీలటు వాయే.
ఇచ్చిన హామీలటువాయే, నువ్వు ఇచ్చిన హామీలటువాయే.
రామ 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 రేవంతు నీ అంతం చూసుడు మా వంతు.
రేవంతు రేవంతు రామ రామ రేవంతు నీ అంతము చూసుడే మా వంతు.
ఆహా సంగరెడ్డి జనము కదిలిండ్రు నీ అంతం చూడా వస్తుండ్రు.
సంగరెడ్డి జనము కదిలిండ్రు నీ అంతము చూడా వస్తుండ్రు.
ఉన్నది ఏమో పిట్టంతా నీ మాటలు ఏమో కొండ.
పిట్టంతా నీ మాటలు ఏమో కొండంతా.
ఉన్నది ఏమో పిట్టంతా నీ మాటలు ఏమో కొండంతా.
ఉన్నది ఏమో పిట్టంతా నువ్వు ఆటలు ఏమో కొండంతా.
రామ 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 రేవంతు నీ అంతం చూసుడు మా వంతు.
రేవంతు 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 రామ రామ చెప్పిన మాటలు చెప్పితివి, నో పిట్ట కథలను అల్లితివి.
వల్లితివి. ఆహా సంగరెడ్డి జనము కదిలిండ్రు నీ అంతం చూడా వస్తుండ్రు.
సంగరెడ్డి జనము కదిలిండ్రు నీ అంతము చూడా వస్తుండ్రు.
రామ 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 రేవంతు నీ అంతం చూసుడు మా వంతు.
రామ రామ రేవంతు నీ అంతము చూసుడు మా వంతు.
ఆహా రామ రామ రేవంతు నీ అంతం చూసుడు మా వంతు.
రామ రామ రేవంతు
రామ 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 రేవంతు నీ దొంగ లెక్కలు తెలుసయ్యా, నీ మాయ మాటలు ఎరుకయ్యా.
మాయ మాటలు తెలుసయ్యా, నీ మాయ మాటలు తెలుసయ్యా.
ఆహా దొంగ లెక్కలు తెలుసయ్యా, నీ మాయ మాటలు ఎరుకయ్యా.
మాయ మాటలు ఎరుకయ్యా, నీ మాయ మాటలు ఎరుకయ్యా.
నువ్వున్నది ఏ
ఏమో కొండంతా.
రామ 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 రామ
రాజన్నల రాజుగా రాజమేడ పోతుందిర రాజన్నల రాజుగా.
రాజన్నల రాజుగా రాజన్నల రాజుగా రాజమేడ రెండు వందల నుంచి రెండు వేల నుంచి నువ్వు నాలుగు వేల దాకా చెతివి. రాజన్నల రాజుగా రాజన్నల రాజుగా రాజమేద పోచిందిర రాజ.
మన ప్రభుత్వంలో. మరి ఇప్పుడు చూసుకుంటే పది నిమిషాలకు ఒక్కసారి, అర్ధ గంటకు ఒక్కసారి, ఐదు నిమిషాలకు ఒక్కసారి కరెంటు పోతున్న సందర్భం. ఈ రోజున రైతుకు సా రైతు అల్లాడిపోతా ఉన్నాడు, ఆ పంట పొలాలు ఎండిపోతా ఉంటే. అందుకే ఈ అసెంబ్లీ ఎన్నికల్లో వాళ్ళకు బుద్ధి చెప్పాలి అని అంటే వచ్చే నెల పదమూడు.
నాయకత్వం వెంకటరామారెడ్డి అన్న గారి కారు గుర్తుకే కదులుతున్నది ప్రజా ఉద్యమం రాయేసుడా లేరా.
కదులుతున్నది
కంచం కడుపుల పెట్టిన ఆంధ్ర పాలకుల అంతే చూడ తెలంగాణ మన జిల్లలు కదిలే తెగదెంపులకు తయారు అయ్యే. కంచం దాన్ని కడుపుల పెట్టిన ఆంధ్ర పాలకుల అంతే చూడ తెలంగాణ మన జిల్లలు కదిలే తెగదెంపులకు తయారు అయ్యే. చల్ నుండి మరి రాయేసుడా రారా, పట్టిన కుటుంబం పట్టు వదలకుర రాయేసుడా లేరా. చల్ రగులుతున్నది తెలంగాణము రాయేసుడా రారా, కదులుతున్నది ప్రజా ఉద్యమం రాయేసుడా. తీసుకొచ్చినటువంటి ఘనత ఎవరిదయా అంటే అది మన బీఆర్ఎస్ ప్రభుత్వానికి, మన కల్వకుంట్ల చంద్రశేఖర్ది అన్నలారా. మరి ఎందరో అమరవీరుల ప్రాణ త్యాగ ఫలమో, కేసీఆర్ ఉద్యమ దీక్ష ఫలమో, మరి చావు నోట్ల తలపెట్టి ఢిల్లీ పీఠాన్ని గడగడలాడించి సాధించుకున్న తెలంగాణ రాష్ట్రం మనది. మరి ఆ రోజు తెలంగాణ వచ్చుడు కేసీఆర్ చచ్చుడు అనేటువంటి నినాదంతో ఉద్యమాలు చేసినాం. బంగారు తెలంగాణను సాధించుకొని బంగారు రాష్ట్రం ఏర్పరచుకున్న తర్వాత మరి ఎంతో కొంత చేయూతనివ్వాలని మరి వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు రెండు వేల రూపాయల పింఛను అందజేసిన ఘనత మన కేసీఆర్ సారు. మరి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలి. మరి ఆ రోజు ఎండిపోయిన చెరువులు ఉంటే కబ్జాలు చేసినటువంటి దాఖలు కాంగ్రెస్ బీజేపీ నాయకులే అయితే మరి మిషన్ కాకతీయ, మిషన్ భగీరథ పేరిట చెరువుల పూడికలు తీసి నింపినటువంటి ఘనత మన కేసీఆర్ సార్ది. మరి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలి అన్నలారా. మరి ఈ రోజు ఒక ఆడతల్లి గర్భవతిగా ఉన్నప్పటి నుండే పౌష్టికాహారాలు అందజేసినటువంటి ఘనత మన బీఆర్ఎస్ ప్రభుత్వానిది. మరి అంతేకాకుండా ఒక ఇంటిలో ఆడబిడ్డ కనుక పుడితే మరి కేసీఆర్ కిట్ ద్వారా పదమూడు వేల రూపాయలను ప్రోత్సాహకరంగా అందజేసినటువంటి ఘనుడు మన కేసీఆర్ సారు. మరి అంతేకాకుండా పన్నెండు వేల రూపాయలను కేసీఆర్ ద్వారా కేసీఆర్ కిట్ ద్వారా అందజేసిన ఘనత మన బీఆర్ఎస్ ప్రభుత్వానిది. మరి ఆ పిల్లలు పెరిగి పెద్ద బడికి వెళ్తే ఆ సన్నని పేగులకు మధ్యాహ్న భోజనం ద్వారా సన్నటి భోజనం అందించినటువంటి ఘనత సన్న బియ్యంతోనే మన కేసీఆర్ సారు.
మరి ఒక ఇంటిలో ఎదిగిన ఆడబిడ్డ ఉంటే మరి ఎంతో కొంత చేయూతనిచ్చి ఆ కన్న తల్లిదండ్రుల కన్నీటి చుక్కలు తుడతామంటూ కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ పేరిట షాది ముబారక్, మిషన్ కాకతీయ, మిషన్ భగీరథ, ఇలా ఒకటి కాదు రెండు కాదు అన్నలారా, భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో లేనటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలు తీసుకొచ్చింది ఎవరంటే మన కేసీఆర్ సారు. మరి ఇవి ఏమి కనబడతలేవట కాంగ్రెస్ బీజేపీ నాయకులకు? మరి ఎందుకు కనబడతలేవు అడగాలి. మరి కళ్యాణ లక్ష్మి కనబడతలేదా? షాది ముబారక్ కనబడతలేదా? మరి ఆ వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు ఇచ్చే ఆసరా పింఛన్లు కనబడతలేవా అడగాలి. మరి ఇవి ఏమి కనబడకపోయినా అందరికీ కనబడే ఒక పథకం పెట్టిండు మా కేసీఆర్ సారు. ఆ పథకమే కంటి వెలుగు పథకం. మా కేసీఆర్ సార్ చేసినటువంటి అభివృద్ధి పనులు కనపడని ఓ కాంగ్రెస్ బీజేపీ నాయకులారా, మరి ఆ కంటి వెలుగు పథకంలో మీ కండ్లను ఆపరేషన్లు చేపించుకొని చూడండి, తెలంగాణ రాష్ట్రం వైపు మా కేసీఆర్ సార్ చేసిన అభివృద్ధి మీకు కనబడుతుంది. మరి కళ్ళు మండి కాంగ్రెస్ నాయకులారా అని మనము ఇరవై సంవత్సరాలలోనే వాళ్ళు ఏమీ చేయలేకపోయారు. మరి ఇప్పుడు ఏం చేస్తామని సిగ్గు లేకుండా మన ఇండ్ల ముందుకు వచ్చి ఓట్లు అడుగుతున్నారో ప్రతి ఒక్కరు అడగాలి. చలో కళ్ళు మండుతున్నాయి కాంగ్రెస్ వాళ్ళకు.
గుండెత్తుకొని పెంచినం, మీరు ఏడిస్తే మాకేడు పచ్చరా, మా ఒడినే ఉయ్యాల చేస్తిమి, మా రక్తమంతా దారబోస్తిమి, మా రక్తమంతా దారబోస్తిమి ఓ కొడుకులారా, మా బిడ్డలారా, మా రక్తమంతా దారబోస్తిమి ఓ కొడుకులారా, మా బిడ్డలారా, గా ముసలుల్ల ఈ బాధలిన్నరా, మా కడుపు కోతగాదగన్నరా,
గా ముసలోళ్ళ ఈ బాధలిన్నరా, మా కడుపు కోతల గాథ కన్నరా.
ఓ కొడుకులారా, మా బిడ్డలారా,
ఓ కొడుకులారా, మా బిడ్డలారా.
జై తెలంగాణ కూడా అయితా ఉన్నది. నా ముసలోళ్ళకు పింఛన్లు లేవు, వాళ్ళ బాగోగులు చూసినా నాయకుడు లేడు. ఓట్లు ఉన్నప్పుడే మన ఇండ్ల ముంగడికి వస్తారు తప్ప గెలిచిన తర్వాత ఎక్కడో హైదరాబాద్లో అమెరికాలో వాళ్ళ ఆస్తులు సంపాదించుకోవడం కోసమే మన ఇండ్ల ముంగడికి వచ్చి ఓట్లు అడుగుతున్నారు ఈరోజు కాంగ్రెస్ బీజేపీ నాయకులు. కానీ మన కేసీఆర్ గారు అలా కాదు. ఈరోజు పసిపిల్లల కానించి మొదలుకుంటే ముసలోళ్ళ వరకు యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజానికమే బాగుండాలని కోరుకున్న ఏకైక వ్యక్తి మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు మన కల్వకుంట్ల చంద్రశేఖరుడు. మరి ఈరోజు ఆ రైతు పండించిన పంట పొలాలకు నీరు లేక నీరు ఎండిపోతున్న సందర్భం, నా రైతులు ఏడుస్తా ఉన్నారు. ఆ రైతులు ఏడ్చినా కూడా ఆ రైతు పంట పొలాలకు నీరందించిన సందర్భం ఈ కాంగ్రెస్ బీజేపీ నాయకులు. వానమ్మ
వానమ్మ వానమ్మ ఒక్కసారన్న వచ్చిపోయే వానమ్మ.
వానమ్మ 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 ఒక్కసారన్న వచ్చిపోవే వానమ్మ.
వానమ్మ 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 ఒక్కసారన్న వచ్చిపోయే వానమ్మ.
చేలల్లో నీళ్లు లేవు, చిలకల్లో నీళ్లు లేవు, వాగుల్లో నీళ్లు లేవు, వంకల్లో నీళ్లు లేవు, నిన్ను నమ్మిన రైతు సాగుకే ఏడుస్తుండు. వానమ్మ వానమ్మ
వానమ్మ ఒక్కసారన్న వచ్చిపోయే వానమ్మ.
వానమ్మ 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 ఒక్కసారన్న వచ్చిపోవే వానమ్మ. బలహీన వర్గాల కోసం బయలుదేరినాడన్నా.
బయలుదేరి వస్తున్నదమ్మో మన అన్న వెంకట్రామన్న, బడుగు బలహీన వర్గాల కోసం బయలుదేరమాయన్న.
ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం. అందుకే అందుకే అంటున్నాం, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ అని చెప్పిండు. ఐదు వందల గ్యాస్ సిలిండర్ కూడా లేడు చెప్తా ఉండేది. రైతు బాగుంటేనే యావత్ దేశం కూడా బాగుంటుంది. కానీ ఆ ట్యాంకర్లు పెట్టుకొని నీరు పెట్టుకుంటున్న సందర్భం. ఈ రోజు పంట పొలాలు ఎండిపోతా ఉన్నాయి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో. మీరు అడగండి నిలదీసి, అయ్యా మాకు సాగునీరు లేదు, తాగునీరు లేదు, ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మీకు ఎందుకు ఓటు వేయాలి అని మీరు నిలదీసి అడగండి. అడిగేంత మన దగ్గర ఉంది. ఎందుకు అనంటే మనము ఓట్లు వేస్తే వాళ్ళు గెలిచిరు తప్ప. అందుకే అన్నలారా మనందరికీ తెలుసు, ఎన్నికల్లో మీ యొక్క అమూల్య ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరుడితో రైతే రాజన్న మాట నిజమే అవుతున్నదో. జై తెలంగాణ.
పథకం వచ్చెనో రైతుల ముఖముల చిరునవ్వు తెచ్చెనో తెలంగాణలా.
ఆ రైతు బంధు పథకం వచ్చెనో రైతుల మగముల చిరునవ్వు వెలిగెనో తెలంగాణలా.
ఆహా రైతు బంధు పథకం వచ్చెనో రైతుల ముఖముల చిరునవ్వు తెచ్చెనో తెలంగాణలా.
ఆ ఎత్తేర్చిన యవసము రైతేర్చిన రాజ్యము,
ఎద్దేడ్చిన యవసము రైతేడ్చిన రాజ్యము,
ఆ ఎత్తేర్చిన యవసము రైతేర్చిన రాజ్యం బంధు.
బంధు పథకముతో రద్దయిపోతుండెను, రైతు బంధు పథకముతో రద్దయిపోతుండెను.
ఆ రైతు బంధు పథకము రైతుల ముఖముల చిరునవ్వు వెలిగెను తెలంగాణలా.
ఆ రైతు బంధు పథకం వచ్చెను రైతుల ముఖముల చిరునవ్వులెలిగెనో తెలంగాణలా.
అందుకే అన్నలారా, ముఖముల చిరునవ్వు వెలిగెను తెలంగాణలా.
బంధు పథకం వచ్చెను రాజ్యము,
ఆ ఎత్తేర్చిన యవసము రైతేర్చిన రాజ్యము
ఏడ్చిన యవసము రైతేడ్చిన రాజ్యము,
ఉండదు బాగుండదు ఒకటి ఉండెను, రైతు బంధు పథకములు రద్దయిపోతుండెను.
రైతు బంధు పథకము.
బడుగు బలహీన వర్గాల కోసం బయలుదేరినాడన్నా.
బయలెల్లి
ఆహా పేదోళ్ళ పెన్నిదిరన్న, ఆహా పేదోళ్ళ బంధువురన్న, ఓహో పేదోళ్ళ పెన్నిదిరన్న, ఆహా పేదోళ్ళ బంధువురన్న, ఓహో అయమరుమ మెరుగనోడు, ఆహా మన మంచిని కోరటోడు, ఓహో అయమరుమ మెరుగనోడు, ఆహా మన మంచిని కోరటోడు, ఓహో బ్రతుకు మెతుకు బయలుదేరి వస్తున్నాడు, బయలుదేరి వస్తున్నాడమ్మో మన అన్న వెంకట్రామన్న, బడుగు బలహీన వర్గాల కోసం బయలుదేరమాయన్న. జై జై బయలుదేరి వస్తున్నాడమ్మో మన అన్న వెంకట్రామన్న, బడుగు బలహీన వర్గాల కోసం బయలుదేరినాడన్నా.
బయలుదేరి వస్తున్నడమ్మో మన అన్న వెంకట్రామన్న, బడుగు బలహీన వర్గాల కోసం బయలుదేరమాయన్న.
జై తెలంగాణ. వచ్చే నెల పదమూడున జరగబోయేటువంటి ఈ పార్లమెంటు ఎన్నికల్లో మన అభ్యర్థి అయినటువంటి వెంకటరామారెడ్డి అన్న గారి కారు గుర్తుపైన మీ యొక్క అమూల్యమైనటువంటి ఓట్లు వేసి వెంకటరామారెడ్డి అన్న గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని వేడుకుంటా ఉన్నాం. జై తెలంగాణ. ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. జై తెలంగాణ.
జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం వెంకటరామారెడ్డి అన్న గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
సంతు అన్న వాళ్లకు, కుమార్ అన్న వాళ్లకు, మరి టీవీ నైన్టీ ఫైవ్ న్యూస్ అన్న వాళ్ళకు కూడా ప్రత్యేకంగా మా కళాకారుల పక్షాన కళాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ.